Hello friends, అందరికీ నమస్కారం. ఈ స్టోరీ వింటున్న ప్రతి ఒక్కరికి thank you so much. అలాగే విశ్వానికి, యూనివర్స్కి thank you so much. డబ్బు సంపద కోసం మీ ఆలోచనలు కోరికల కంటే ఎక్కువగా వాటిపై నమ్మకం ఉంచినప్పుడే అవి జరుగుతాయి. అది ఎలా ఉండాలంటే ఖచ్చితంగా అన్నప్పుడు అయి తీరుతుంది. అక్కడ సంశయం లేని స్థితికి మీ మనస్సు చేరుకోవాలి. అది ఎలా అనేది క్రింద ఉదాహరణలో చూద్దాం. 1. వర్షాలు పడటం లేదని ఊరి శివాలయంలో అందరూ అభిషేకం చేద్దామని వెళ్ళారు. అందులో ఒక్కడు మాత్రమే గొడుగు పట్టుకెళ్ళాడు. మీరు డబ్బు కోసం ఎక్కడికి పరిగెత్తనక్కర్లేదు, మీ దగ్గరికి డబ్బు వస్తుంది. ఆ నమ్మకాన్ని మీ సబ్ కాన్షియస్ మైండ్కి అప్పగించండి. ఉదాహరణ, సాలెపురుగు తన ఆహారం కోసం గూడు కట్టి గంటలు తరబడి ఎదురుచూస్తుంది. ఏదో ఒక సమయంలో ఏదో ఒక కీటకం తను అల్లిన గూడులో చిక్కి తనకు ఆహారం అవుతుంది. అలాగే సింహం ఎప్పుడూ ఆహారం కోసం అన్వేషించదు. తన పరిసర ప్రాంతంలోకి వచ్చిన జంతువులనే వేటాడుతుంది. దాని నమ్మకం గొప్పది. మీరు కోరుకున్నది మీకు దక్కనంత మాత్రాన మీరు నిరాశ పడక్కర్లేదు. అంతకన్నా గొప్పగా మీరు పొందడానికి మీరు అర్హులైన విషయాన్ని, ఒక మట్టి పురుగు మట్టిని గుంతల చేసి మట్టి లోపల దాచుకుంటుంది. ఏదో ఒక కీటకం లేదా పురుగు ఆ దారిలో రాకపోకుండా అన్నీ చిన్న కీటకం పడ్డా అది బయటికి వచ్చి తినేస్తుంది. ప్రకృతిలో ప్రతిదానికి వాటిపై నమ్మకం గట్టిగా ఉంది. ఇదే బిలీవ్ సిస్టమ్. మీరు గట్టిగా నమ్మండి, మీకు కావాల్సినది పొందండి. ఏదైనా సరే మన నమ్మకం బట్టి ఉంటుంది. ఇప్పుడు చాలామంది దేవుళ్ళకి ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటారు. కానీ దేవుడు ఎలా ఉంటాడో తెలియదు, అట్లీస్ట్ తనకు చూడలేదు. సో అది ఎంతవరకు కరెక్ట్? మీ నమ్మకం దేవుడు ఇలా ఉంటారని మీరు ఇమాజినేషన్ చేసుకున్నప్పుడే మీరు ఎక్కువగా దేవుణ్ణి ఇష్టపడగలుగుతారు. ఒక్కసారి కూడా మీరు దేవుణ్ణి చూడలేదు, కానీ ఏదో ఫోటోలో లేదా సినిమాల్లో చూసి మాత్రం దేవుడు ఇలా ఉంటారని మాత్రం ఊహించుకుంటారు. కానీ అదంతా పక్కన పెడితే మీ మీద మీరు ఎక్కువగా నమ్మకం పెట్టుకోండి. ఏదైనా సరే ఇది అవుతుంది అంటే అది ఖచ్చితంగా అయి తీరుతుంది. అలాగే మీ మైండ్ సెట్ మార్చుకోండి. ఏదైనా పని చేసేటప్పుడు ఇది కాదు, లేదు, నా వల్ల కాదు అని అనకండి. అది ఎంత దూరమైనా సరే 100% అవుతుంది అని అనుకోండి. ఈరోజు కాకపోయినా రేపైనా అవుతుంది, కానీ ఖచ్చితంగా అవుతుందని మీరు నమ్మకం పెట్టుకోండి, అంతే.
ఫ్రెండ్స్, మీ నమ్మకమే గొప్పది. మిమ్మల్ని మీరే నమ్ముకోవాలి. అది సక్సెస్ అయ్యేంత వరకు ఎవ్వరు నమ్మరు. మీరు నిరూపించుకున్న తర్వాత అందరు నమ్ముతారు. ఫ్రెండ్స్, అర్థమైంది అనుకుంటా. స్టోరీ విన్న ప్రతి ఒక్కరికి thank you so much. విశ్వానికి, యూనివర్స్కి, ప్రతి ఒక్కరికి thank you so much, కృతజ్ఞతలు.